హాయ్ ఫ్రెండ్స్, నేను పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోని అయితే చూసేయండి. చెర్రీకి భూమికి ఎలాగైనా గగన్తో పెళ్లి జరిపించాలని, వాళ్ళిద్దరినీ ఒకటి చేయాలని చెప్పి ప్లాన్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ ప్లాన్ తెలుసుకున్న గగన్ ఇక తెలియక చెర్రీ దగ్గరికి రావడం, అక్కడ భూమి ఉండడం, భూమితో ఈ విధంగా అంటూ ఉంటాడు గగన్. ఏంటి భూమి, నువ్వు ఎప్పుడు కూడా నాతో ఆట ఆడుతూనే ఉన్నావు, నేనెప్పుడు బలైపోతూనే ఉన్నాను, కానీ నాకు ఇక ఓపిక లేదు, ఈ ఆటలో ఆడే ఓపిక అని ఈ విధంగా అంటూ ఉంటే, అన్నయ్య భూమికి ఇక్కడ ఏం జరుగుతుందో తెలీదు, నీకులాగే తనకు కూడా ఏమీ తెలీదు, నిన్ను నేను ఇలా ఇక్కడికి ఎలా రప్పించానో తనని కూడా అలాగే రప్పించాను అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. వెంటనే ఇక భూమి ఇలా అంటూ ఉంటుంది, గగన్ బాబా నేను చెప్పేది విను అని అంటూ ఉంటే, నువ్వు చెప్తే వినాల్సిన అవసరం నాకు లేదు అని గగన్ అంటూ ఉండగా వెంటనే చెర్రీ ఇలా అంటూ ఉంటాడు, అదేంటన్నయ్య అలా మాట్లాడుతున్నావు, భూమి నువ్వు ప్రాణంగా ప్రేమించుకున్నారు కదా, అసలు ఆ రోజు భూమి పీటల మీద పెళ్ళి ఎందుకు వద్దందో తెలుసుకోకుండా నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదన్నయ్య అని అంటూ ఉంటే, నాకు ఏమీ తెలుసుకోవాల్సిన అవసరం లేదు, అయినా నువ్వు ఇలా ప్రాక్టికల్ ప్లాన్ చేసి నన్ను ఇక్కడికి రప్పిస్తావా, నిన్నెవరో కొట్టి చంపేస్తున్నారని చెప్తే ఆగమేఘాల మీద దూసుకుని వచ్చాను, కానీ ఇక్కడికి వచ్చాక తీరా నువ్వు చేసే పనులు ఇవా అని అంటూ ఉంటే, నువ్వు ప్రేమించిన అమ్మాయిని నేను ఎలా పెళ్లి చేసుకుంటాననుకున్నావన్నయ్యా అనగానే వెంటనే గగన్ ఆ విషయం వెళ్ళి మీ మామితో సరాసరి చెప్పకపోయావా, వేరే సంబంధం చూసి భూమికి పెళ్లి చేసేవాడు కదా అని అనగానే వెంటనే ఇక ఎవరితోనో పెళ్లి చేసి పంపించే కాడికి నిన్నెందుకు ఇక్కడికి రప్పిస్తాను, భూమి నువ్వు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలి, భూమిని తీసుకుని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపో అన్నయ్య అనగానే, నువ్వు చెప్పినట్లు ఈ భూమిని తీసుకువెళ్ళి నేను ఒకవేళ తాళి కట్టినా కూడా ఆఖరి నిమిషంలో అయినా నాకు నాన్న కావాలని అంటుంది. నిజంగా తాళి కట్టే సమయం కాకపోయినా తాళి కట్టిన తర్వాత అయినా సరే నాకు ఇల్లరికం వస్తేనే అని అంటే నేనేం సమాధానం చెప్పాలి, నా చేతుల్లో నేనే నరుక్కోవాలి అని అంటూ ఉంటే భూమి ఏడుస్తూ ఉంటుంది. అయినా భూమిని నువ్వు ఇంత తప్పుగా అపార్థం చేసుకుంటావని అస్సలు అనుకోలేదన్నయ్య అని ఈ విధంగా అంటూ ఉండగా వెంటనే ఇలా అంటూ ఉంటుంది భూమి, అవును గగన్ బావ అనగానే నువ్వు మాట్లాడకు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. వెంటనే ఇక చెర్రీ, అవునన్నయ్య, నేను చెప్పేది ఒక్క నిమిషం ఆలోచించు. ఆ రోజు అసలు భూమి ఆఖరి నిమిషంలో ఎందుకు పెళ్ళి వద్దు అంది అంటే అనగానే అప్పుడేక లైట్లు వేసుకుని వస్తున్న కారుని చూసి షాక్ అయిపోతారు. కారులో శరత్చంద్ర, అపూర్వ ఇద్దరు కూడా కారులో నుంచి దిగి బయటకు వస్తారు. వెంటనే గగన్ దగ్గరికి వచ్చి, ఏంట్రా ఏం చేస్తున్నావు, మళ్ళీ నా ఇంటి పరువు తీయడానికి సిద్ధపడ్డావా, నా కూతుర్ని లేపుకెళ్ళడానికి వచ్చావా, అందుకే వాళ్ళిద్దరిని ఇక్కడికి రప్పించావా అనగానే వెంటనే ఇక చెర్రీ, లేదు మామయ్య, నేనే భూమిని గగన్ అన్నయ్యని ఇక్కడికి రప్పించాను, ప్లాన్ చేశానని చెప్పి అనగానే, ఏంట్రా నువ్వు ఏం చేయాలనుకున్నావు, నా ఇంటి పరువు తీయడానికి సిద్ధపడ్డావా అని ఈ విధంగా అంటూ చెర్రీని అరుస్తూ ఉంటాడు. అపూర్వ ఏమీ తెలియని దానిలాగా సైలెంట్గా ఉండిపోతుంది. భూమి బాగా ఏడుస్తూ ఉంటుంది. వెంటనే ఇక గగన్ కోపంగా ఉంటాడు. వెంటనే ఇక ఏం చేసినా నీకు సిగ్గు లేదా, అయినా ఆ రోజు వాడు పీటల మీద చేసింది మర్చిపోయావా భూమి అని భూమిని శరత్చంద్ర అంటూ ఉంటే, అది కాదు నాన్న అని భూమి చెప్పడానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది. అయినా కూడా శరత్చంద్ర భూమి చెప్పే మాటల్ని ఏమీ కూడా పట్టించుకోకుండా ఇష్టం వచ్చినట్లు గగన్ చెర్రీలను అరుస్తూ ఉంటాడు. వెంటనే ఇక చెర్రీ ఇలా అంటూ ఉంటాడు, భూమి గగన్ అన్నయ్య ప్రాణంగా ప్రేమించుకున్నారు, వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే ఇద్దరు సంతోషంగా ఉంటారు, నేను భూమిని పెళ్లి చేసుకోలేను మామయ్య అనగానే వెంటనే ఇక శరత్చంద్ర చెర్రీని చెంప పగలగొడతాడు. కారులో ఉన్న కర్ర తీసుకొచ్చి తలపై కొట్టగానే వెంటనే గగన్కి కోపం వచ్చి శరత్చంద్ర అని గట్టిగా అరుస్తాడు. నువ్వెవర్రా మధ్యలో, రక్త సంబంధమైన భూమి నా కూతురు, నా చెర్రీ నా మేనల్లుడు, వాళ్ళిద్దరిది రక్త సంబంధం, కానీ నువ్వెవరు మధ్యలో మాట్లాడడానికి అని చెప్పి నానా రకాలుగా అంటూ ఉంటే భూమికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. నానా ప్లీజ్ నానా, నేను చెప్పేది విను అనగానే, అమ్మ భూమి వీళ్ళేదో చెప్పారని నువ్వు ఎప్పుడు ఈ ఇంటి గడప దాటి బయటకు రావద్దమ్మా అని చెప్పి చెర్రీకి అలాగే గగన్కి వినపడేలా గట్టిగా చెప్తారు. వెంటనే అపూర్వ వచ్చి, బావా చెర్రీని ఇంతకన్నా ఒక్క దెబ్బ కొట్టినా వాడు చచ్చిపోతాడు బావా, వద్దు అని చెప్పి అని భూమిని అలాగే చెర్రీని ఇద్దరిని కూడా ఇంటికి తీసుకొని వెళ్ళిపోతాడు శరత్చంద్ర. భూమి అటు ఇటు తిరుగుతూ ఏడుస్తూ ఉంటుంది. గగనిక భూమిని వదిలి వెళ్ళలేక భూమి చేసిన పనులు గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఇంటికి వెళ్ళి పడుకుంటాడు. భూమి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అనవసరంగా నేను అక్కడికి వెళ్ళాను, నా వల్లే చెర్రీకి దెబ్బలన్నీ, అటువైపు గగన్ బావకి ఇటు చెర్రీకి ఇద్దరికీ కూడా నా వల్ల సంతోషం లేకుండా పోయింది అని చెప్పి భూమి ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. ఉదయాన్నే లేచిన తర్వాత పెళ్లి పనులన్నీ కూడా సిద్ధమవుతూ ఉంటాయి. భూమిని రెడీ చేస్తూ ఉంటారు. భూమినికి చీర కట్టి నగలు వేసి అలంకరిస్తూ ఉంటే ఇంటి దగ్గర గగన్ చాలా బాధపడుతూ ఉంటాడు. కానీ శారద పూర్వి అలానే చూస్తూ ఉంటారు. టిఫిన్ తింటున్న గగన్తో శారద ఈ విధంగా అంటూ ఉంటుంది, ఏంట్రా గగన్ ఏం ఆలోచిస్తున్నావురా, అక్కడ భూమికి పెళ్లి జరిగిపోతుందిరా, ఈ పెళ్లి ఎలాగైనా ఆపు అనగానే, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అక్కడ చెర్రీ కూడా నీ కొడుకే కదా, కొడుకు పెళ్ళి ఆగిపోవాలని ఏ తల్లైనా అనుకుంటుందా, నువ్వు తప్ప అని అంటూ అక్కడి నుంచి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు గగన్. కానీ గగన్ బాధపడుతూనే ఉంటాడు. పూర్వి, శారద కూడా భూమి గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. ఇక పెళ్లి కొడుకుగా చెర్రీని కూడా రెడీ చేస్తూ ఉంటారు. ఇక భూమిని రెడీ చేస్తూ ఉంటే నక్షత్ర వచ్చి మా అక్క చాలా అందంగా ఉంది చీరలో అని ఈ విధంగా మురిసిపోతూ ఉంటుంది. ఎందుకంటే చెర్రీతో భూమి పెళ్లి జరిగిపోతే గగన్తో తనకి ఏ అడ్డంకులు ఉండవని అనుకుంటూ ఉంటుంది. కానీ ఇల్లరికం రావాలనే కోరిక భూమికి లేకపోయినా సరే శరత్చంద్ర గురించి ఆలోచించి తను తీసుకున్న నిర్ణయం కరెక్టా కాదా అని పక్కన పెడితే గగన్ మాత్రం ఎప్పటికైనా భూమిని పెళ్లి చేసుకుంటాడు కాబట్టి నక్షత్రకి ఇక చెర్రీతో పెళ్లి జరుగుతుందేమో అయితే ఈ విధంగా ఆలోచించడం. ఇక చెర్రీ ఈ విధంగా అంటూ ఉంటాడు, భూమి చెప్పాను కదా నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, కానీ ఈ పెళ్ళి ఆగిపోవాలి అని ఈ విధంగా అంటూ ఉంటే, ఏంటి చెర్రీ ఏం మాట్లాడుతున్నావు, నిన్న జరిగింది ఇంకా గుర్తులేదా, ఇక మనం చేయాల్సిందేమీ లేదని నాకు అనిపిస్తుంది అనగానే, ఏంటి భూమి అలా మాట్లాడుతున్నావు, మా అన్నయ్య ప్రేమకు నీ ప్రేమకు అన్యాయం చేసి నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకుంటున్నావు అని చెప్పి చెర్రీ ఇక అంటూ ఉంటాడు. కృష్ణప్రసాద్ అలాగే అందరూ అలానే చూస్తూ ఉంటారు. మరి నిజంగా భూమికి చెర్రీకి పెళ్లి జరగబోతుందా? పెళ్లి జరిగే ఆఖరి నిమిషంలో మరి గగన్ శరత్చంద్ర ఇంటికి ఇల్లరికం వస్తానని చెప్పి అపూర్వ శరత్చంద్ర తల పొగరదించి భూమి మెడలో తాళి కట్టబోతున్నాడా? ఇద్దరికి పెళ్లి జరగబోతుందా లేదా అనేది చూడాల్సిందే.